త్వరలో కర్ణాటక నుంచి 4 రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. వాటిలో ఒకటి వైఎస్ షర్మిలకు దాదాపు ఖరారయ్యిందని తెలుస్తోంది. ఏపీలో పార్టీ బలోపేతమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తోంది. మరోవైపు అధికార బీజేపీని రాజ్యసభలో సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే ఎంపీ వైఎస్ షర్మిలను అస్త్రంగా వినియోగించాలని ఏఐసీసీ భావిస్తున్నట్లు సమాచారం. ఇక ys sharmila Congress party AP అధ్యక్షురాలిగా చేసిన పార్టీ పరిస్థితిలో ఎలాంటి మార్పు రాలేదనేది చెప్పాలి. ఏదో కొంతమంది నాయకులు ఆ పార్టీ కండువా కప్పుకున్నారు. పైగా అన్న వైఎస్ జగన్ను టార్గెట్ చేస్తూ రాజకీయాలు చేస్తోంది ys sharmila. అన్న తనకు పార్టీలో ఎలాంటి కీలక పదవులు ఇవ్వకపోవటంతో అలిగిన sharmila అన్న జగన్ను రాజకీయంగా సమాధి చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంది. ఇక ys sharmila వల్ల కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఒరిగిందేమీ లేదు. కానీ షర్మిలకు మాత్రం కాంగ్రెస్ పార్టీ వల్ల రాజకీయంగా పదవులు దక్కుతున్నాయనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన. ఆమెకు రాజ్యసభ ఇవ్వటం వలన బీజేపీని ఏ విధంగా ఎదుర్కొంటుందనేదే మిలియన్ డాలర్ల ప్రశ్న. పైగా ఇప్పుడు రాజ్యసభలో ఉన్నవారు బీజేపీని ధీటుగా ఎదుర్కోవటంలో విఫలమయ్యారా అనే ముచ్చట వినిపిస్తోంది. మరి కాంగ్రెస్ అధిష్టానం ఆమెకు రాజ్యసభ సీటు ఇవ్వటం వెనక జగన్ వైపు ఉన్న ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకోవాలన్న ఆలోచన తప్పితే మరొకటి లేదు. మరో 10-15 ఏళ్ల వరకు కాంగ్రెస్ పార్టీ ఏపీలో నిలదొక్కుకోవటం కష్టమే అని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.